ఇటు ఛత్రపతి శివాజీ మహారాజ్, అటు విశ్వగురు బసవేశ్వర్ మహారాజ్, ఇద్దరి విగ్రహాలు ఒకే చోట, ఇద్దరిని కలపడానికి ఒక ప్లాట్ఫామ్ పెట్టేసి చేయడం, ఇది హిందూ సంస్కృతిని కాపాడుకునే విధంగా, ఏ విధంగా అయితే ఆనాడు బసవేశ్వర్ గారు సంస్కారాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయడం జరిగిందో, అదేవిధంగా శివాజీ మహారాజ్ గారు మన సంస్కృతిని కాపాడడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఆనాడు శివాజీ మహారాజే లేకపోతే ఈరోజు మనం మహారాష్ట్ర నుండి ఇటు తమిళనాడు, కేరళ వరకు ఉన్నటువంటి దేవాలయ, అటు బసవేశ్వర్ మహారాజ్ మనిషి ఎట్లా బతకాలి, మనుషుల్ని ఏ విధంగా చూడాలి, మనిషి యొక్క మనసు ఏ విధంగా ఉండాలి, అందరినీ సమానంగా చూసే మనసు ఉండాలని చాటి చెప్పినటువంటి గొప్ప విశ్వగురు మన బసవేశ్వర్ మహారాజ్. నేను ఒకే ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఈ రెండు విగ్రహాలు పెట్టుకోవడమే ముఖ్యం కాదు. శివాజీ మహారాజ్ విగ్రహం చూస్తే రక్తం మరగాలి, అదే బసవేశ్వర్ మహారాజ్ విగ్రహం చూస్తే మనసు కరగాలి. ఆ విధంగా ఈ రెండు విగ్రహాలు, ఆ ఇద్దరు కూడా, అటు శివాజీ మహారాజ్, ఇటు బసవేశ్వర్ మహారాజ్, తప్పకుండా ఈ విగ్రహాల మీద నుంచి పోయే ఈ వ్యక్తి, ఏ వ్యక్తి చూసినా ఈ రెండు వారి మనసులో, వారి శరీరంలో ఖచ్చితంగా చైతన్యాన్ని నింపుతాయనే పూర్తి విశ్వాసంతో నేను మీ అందరికి కూడా మరోసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కార్యనిర్వాహక సభ్యులందరికీ కూడా.